ఇంత పెద్ద చాక్లెట్ ఉంది, మెర్సీ అన్నమాట. ఇది ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే చాలా ఒక ఇంట్రెస్టింగ్ అయిన వీడియో అయితే చేయబోతున్నాము. తొందరలో మేమైతే ఇండియా రాబోతున్నాము, అందుకనే ప్రిపరేషన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ సగం లగేజ్ అయితే పార్కింగ్లో ఉంది, ఇంకా సగం చేయాల్సింది కూడా ఉందన్నమాట. సో ఇంకో 4 డేస్లో మా ట్రావెలింగ్ ఉంది కాబట్టి మేమైతే ఇండియాకి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరి కోసం కొన్ని గిఫ్ట్స్ అలాగే చాక్లెట్స్ అయితే పర్చేస్ చేసాము. సో ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటాము. అండ్ ఏమేమి చాక్లెట్ పర్చేస్ చేసామో అవి కూడా మీకు కూడా చూపిస్తాము. అండ్ 1 lakh ఎన్ని చాక్లెట్స్ వచ్చాయో మీరు కూడా చూద్దరు కానీ, కాకపోతే కొన్ని అయితే మేము ప్యాక్ ఆల్రెడీ చేసాము, అవన్నీ అయితే నేను ఓపెన్ చేసి చూపించలేను. ఇప్పుడు రీసెంట్గా కొనుక్కొచ్చినవి చాక్లెట్స్ అయితే నేను మీకు చూపిస్తాను, ఏవే బ్రాండ్ ఏంటి అనేది అన్ని క్లియర్గా ఈ వీడియోలో అయితే చూద్దాము. అండ్ మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు చాక్లెట్స్ మా చిన్నోడు రెడీగా ఉన్నాడు ఈగర్గా, ఎప్పుడెప్పుడు ఆ చాక్లెట్స్ బ్యాగ్ తీసుకొచ్చి ఓపెన్ చేద్దామని. సో <laughs> తీసుకొచ్చే చింటూ. సో మా ఇల్లు చూసి అయితే భయపడకండి, అన్ని చల్లా చెదురుగా ఉన్నాయన్నమాట. ఎక్కడ ప్యాకింగ్స్ అక్కడైతే అవుతానే ఉన్నాయి. సో అందుకని ఇల్లు అయితే చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. బ్యాగ్ ఇదన్నమాట, ఇది ఫుల్ గా ఉంది. మేము Shopping చేసుకొని ఒక దగ్గర అయితే మేము ఇవి Shopping చేయలేదు, డిఫరెంట్ ప్లేసెస్ లో చేసాము. సో తెచ్చినవి అన్ని ఇలా పెట్టేసాం అనమాట, ప్యాక్ చేసేటప్పుడు లోపల వేయచ్చు అనేసి. ఇప్పుడు చూద్దాము దీంట్లో ఎన్నెన్ని వెరైటీస్ చాక్లెట్స్ ఉన్నాయి అనేసి. అలా అన్ని ఒక సైడ్ కి పెట్టండి.
ఇదొకటి. ఇది మాత్రం నాకు నచ్చని డార్క్ చాక్లెట్.
ఇది ఇక్కడ మోస్ట్
అండ్ ఇది తిన్న.
ముందు ఇవన్నీ తీసి బయట వేయండి, నేను చెప్తాను.
ఇవి కూడా డార్కే.
యో యో అరే
ఎంత మాట్లాడతావు నువ్వు? నేనే ఎక్కువ మాట్లాడతానంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నావు.
నేను
ఓకే.
ఇది
ఓ, ఈ చాక్లెట్ బాగుంది.
మిల్కీ చాక్లెట్. I mean అది అది కూడా Chocolate, అది నార్మల్గా.
Dark chocolates. Ching ching bro bro chocolate. High papaya chocolate.
So దీంట్లో అయితే ఇవే ఉన్నాయి. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము, దీంట్లో కూడా కొన్ని పెట్టామన్నమాట.
Oh.
సో ఇందులో అయితే తెచ్చినప్పుడు మా వాళ్ళు ఇద్దరు సగం తినేశారు చూడు, ఖాళీ ప్యాకెట్లు మాత్రం దీంట్లో పెట్టేశారనమాట.
ఇది ఇట్లా ఫుల్ చేస్తే వస్తుంది కదా. ఇద్దాం.
Oh no.
ఈ చాక్లెట్స్ అయితే మేము తీసుకున్నాము. ఇవి అక్కడ ఉంది దుబాయ్ చాక్లెట్ ఉంది ఇటు.
ఇది ఇదా?
సో ఇది యూట్యూబ్లో మోస్ట్ వైరల్ అయిన చాక్లెట్ అనమాట, దుబాయ్ చాక్లెట్. సో ఇది యాక్చువల్లీ అబుదాబిలో మాకు స్టాప్ ఉంది, కాకపోతే అక్కడ తీసుకుంటే చాలా కాస్ట్లీ అంట, అందుకని మేము ఇక్కడ నుంచే పర్చేస్ చేసుకొని వెళ్తున్నాము. సో ఇక్కడైతే మాకు ఇది 9.99 సెంట్స్ మారుతూ ఉంటాయి కదా కరెన్సీ. సో ఎగ్జాక్ట్గా అయితే ఈరోజు ప్రైస్ అయితే నాకు తెలీదు. సో అదనమాట. ఇది ఒకటి మేము తినడానికని తీసుకున్నాము, మిగతా అన్ని ప్యాక్ చేసేసాము. సో ఇందులో మోస్ట్ మనకి ఎక్కువగా వరల్డ్లో నంబర్ 1లో ఉండేది లిండ్ చాక్లెట్ అండి. ఇది స్విట్జర్లాండ్కి సంబంధించిన చాక్లెట్ అనమాట. లిండ్ దీంట్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి అండ్ చాలా టేస్ట్ కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులోనే చాలా ఫ్లేవర్స్ తీసుకున్నాము మేము. ఇదొకటి ఉంది, ఇదొకటి.
ఇది డార్క్ అనుకుంటా.
అండ్ ఇది ఓన్లీ డార్క్ 70% కోకోద్ అనమాట ఇది. అలాగే ఇది మిల్చ్. సో ఇందులోనే ఇంకా 2 కలర్స్ ఉండాలా?
ఇది ఇంగ్లీష్.
ఇదిగో ఇదొకటి
I think that one pack చేసేసామేమో.
చేసావు.
సో లిండ్లో ఇదొక వెరైటీ, చాలా ఉన్నాయి లిండ్లో. అండ్ మీకు ఇంకో చాక్లెట్ ఒకటి చూపించాలండి. నేను ఇంతకు ముందు షార్ట్లోనో ఎక్కడో పెట్టినట్టున్నాను నా యూట్యూబ్ ఛానల్లో. ఇది చిల్లీ చాక్లెట్ అనమాట. ఇది అంటే ఇది కొద్దిగా స్పైసీగా అంటూ ఏమి ఉండదు కానీ బట్ తింటే ఆ చిల్లీ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇది ఒకటి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడికి వస్తే ఇది మిల్కా. ఇది జర్మనీలో చాలా ఎక్కువగా బాగా ఫేమస్ అయిన బ్రాండ్ అనమాట. అండ్ దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. కాకపోతే మేమైతే ఇదే తీసుకున్నాం, ఎందుకంటే ఇది బాగుంటుంది, ఎవరైనా తినచ్చు. దీంట్లో నట్స్ ఉండవు. చాలా మందికి నట్స్ ఎలర్జీ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు కాకుండా ఇవి బాగుంటాయని తీసుకున్నాము. అలాగే ఇవి కూడా, ఇది కిండర్లో, ఇందులో కూడా చాలా వెరైటీస్ తీసుకున్నాను.
అవి కైండ్ ఆఫ్
బట్ ఇక్కడ ఉన్నాయో లేదో నాకైతే తెలీదు. కిండర్లో ఇందులో కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చాక్లెట్ చూస్తే మీకు ఎలా ఉంది? మీరు ఎప్పుడైనా ఇలా స్క్వేర్ షేప్లో ఉండే చాక్లెట్ మీరు చూసారా? అండ్ లాస్ట్ వీడియోలో నేను పెట్టినట్టున్నాను. ఇది మేము బెర్లిన్ వెళ్ళినప్పుడు ఇలాంటిది HBF లో ఈ చాక్లెట్ ఫ్లేవర్స్ అన్ని పెట్టుంటారు. దీంట్లో దగ్గర దగ్గర 7 ఫ్లేవర్స్ 8 ఫ్లేవర్స్ ఉంటాయి. నేనైతే మొత్తము ఆల్పెన్ మిల్చ్ది తీసుకున్నాను. ఇందులో చిన్న సైజు స్క్వేర్స్ కూడా ఉంటాయి అండ్ ఇంతకన్నా పెద్ద సైజు స్క్వేర్స్ చాక్లెట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంత పెద్ద చాక్లెట్ ఉంది, మెర్సీ అన్నమాట. ఇది ఓపెన్ చేస్తే లోపల ఎలా ఉందో అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఆల్రెడీ మేము ఇలాంటివి 4-5 తెచ్చేసాము, కానీ మేము అప్పుడే తినేసాము, చాలా టేస్టీగా ఉందని. సో మళ్ళీ తీసుకొచ్చాను, బాగున్నాయి కదా అనేసి మళ్ళీ 3 సెట్స్ ఎన్నో తెచ్చాను. సో ఇది ఇప్పుడు ఓపెన్ చేద్దాము చూడండి.
మమ్మీ నేను అన్బాక్స్ చేస్తాను. ఇదిగో
చూడండి దీంట్లో లోపల ఎన్ని చాక్లెట్స్ ఉంటాయని.
యో!
చూడండి చాక్లెట్స్ అన్ని ఇలా ఉంటాయి అన్నమాట. కాదు, ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి చాక్లెట్స్. సో టోటలీ దీంట్లో అయితే మనకి 2 ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. సో ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయో చూద్దాం. టోటలీ 32 చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. ఇది మాకు నియర్లీ 9 యూరోస్ దాకా పడిందండి. కానీ నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. మీ జర్మనీలో ఉండే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా ఈ చాక్లెట్స్ అయితే తీసుకెళ్ళండి, బాగా నచ్చుతాయి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోని ఇలా ర్యాప్ చేసేసి ఉంటారనమాట.
ఆ కలర్
పిల్లలకి ఇస్తే ఈ కలర్స్ తోనే చాలా అట్రాక్టివ్ గా అనిపిస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో. కోకోనట్ చాక్లెట్స్ అండి, ఇవి కూడా నిజంగా చాలా బాగున్నాయి. నాకు తిన్నా మా వాళ్ళు ఆల్రెడీ అన్నిట్లో టేస్ట్ చూసేశారు.
సో ఇలా ఉంటాయన్నమాట. మొత్తము అవుటర్ మొత్తము కోకోనట్ తోనే ఉంటుంది, లోపల వైట్ చాక్లెట్ ఉంటుంది అనమాట. నట్సే ఉంటాయండి, ఒక్కొక్క బయటికి మనకి నట్స్ అనేది తగులుతూ ఉంటాయి. ఇవి ట్రయాంగిల్ షేప్ లోనే ఉన్నాయి, మీకు కనిపిస్తుందా ట్రయాంగిల్ షేప్?
ఇట్లా.
అందులోనే ఇది రోస్టెడ్ సాల్టెడ్ బాదాం, ఇది కూడా బాగుంటది. సో ఇవండి మేము మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కోసం పర్చేస్ చేసిన చాక్లెట్స్ అండ్ కొన్ని గిఫ్ట్ అయితే పర్చేస్ చేసాము. అవన్నీ నేను ఇంకా లోపల డంప్ చేసేసాను కాబట్టి తీసేంత టైం లేదు, ఓపిక లేదు. సో I హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని.
మమ్మీ, ఇది నువ్వు open చేసి.
చాక్లెట్ లవర్స్కి ఇది ఒక పండగ లాగా అని చెప్పచ్చు. సో ఎవరికైనా చాక్లెట్స్ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేనైతే కొరియర్ చేస్తాను, మీ అడ్రస్ పెట్టండి ఇండియాకి వచ్చాక. సో ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు జర్మనీ నుంచి వీడియో చేస్తున్నాను కదా, రేపు ఇండియా వచ్చాక ఇండియా నుంచి వీడియోస్ చేస్తాను. వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.